టైంపాస్ అవుతలేదని ఇట్లా వచ్చిన, వచ్చేసరికి ఏదో వీడియో తీద్దామనా లేకపోతే అట్లా తిరగడానికి వచ్చినాం. కానీ ఇక్కడ వచ్చేసరికి నాకు ఇక్కడ బంతిపూలు కనిపించినాయి. ఇక్కడ అరే మొన్ననే తీతి కదరా బంతిపూల తోట అనుకుంటా, మళ్ళీ ఏందిరా బాబు అంటే ఇక్కడ మొత్తం కూరగాయల చెట్లు ఉన్నాయన్నీ. ఇది మొక్కజొన్న మొక్కజొన్నది అండ్ చిక్కుడుకాయ ఉంది. ఇక్కడ మీకు చూసుకున్నట్టయితే టమాటాలు ఇక్కడ ఉన్నాయి, టమాటాలు, టమాటా చెట్లు. అండ్ ఇక్కడ ఇక్కడ ఇది చూస్తున్నారా, ఇక్కడ ఇదంతా కాకరకాయ చెట్లు అండ్ అక్కడ సోరకాయ చెట్లు అండ్ దోసకాయను ఇంకేమో ఉన్నాయి. అండ్ ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడికి మొత్తం బెండకాయ చెట్లు ఉన్నాయి. అటు ముందట పుదీనా చెట్లు ఏమో ఉన్నాయి, పాలకూరను మరి మెంతి కూరను ఉన్నాయి, ఇంకా మిక్స్. సో అట్లా వీడియో తీసుకుందామని వచ్చిన. సో మంచిగా అనిపిస్తుంది ఇట్లా. అయితే నిన్న ఏమైందంటే, నేను వీడియో పెట్టినా కదా నిన్న ఒకటి, ఇవాళ ఒక ఇవాళ అప్పుడు తీసిన, నిన్న నిన్న తీసినాం. ఏం చేస్తా ఇట్లా అట్లా తిరగంగా ఏమైందంటే మాకు నెమళ్ళు కనిపించినాయి. నేను జూమ్ చేసి తీసిన, అంటే చూసేసరికి నాకు కొంచెం అట్లానే అనిపించింది, మేబీ అవ్వా కావా నాకు అర్థం కాలేదు. తర్వాత తర్వాత కొంచెం దూరం వెళ్ళేసరికి అంటే I mean అవి మేము చూసి వీడియో తీసేలోపే వెళ్ళిపోతున్నాయి మమ్మల్ని చూసి. రోడ్ క్రాస్ చేసినాయి, ఆయన వెళ్ళిపోతున్నాయి. ఆయన తప్పటి జూమ్ చేసేసరికి యాక్చువల్ రెండే చూసిన, అటు మళ్ళీ ఈ సైడ్ ఇట్లా తిరిగేసరికి ఓ మూడు నాలుగు ఇంకా దాని వెనుకుండే అవి రిటర్న్ వెళ్ళిపోతున్నాయి ఆల్రెడీ. నేను వాటిని చూడలే. అయితే మమ్మల్ని చూసేసరికి అవి ఈ రెండు పరిగెత్తేసరికి అవి కూడా రిటర్న్ వెళ్ళిపోయినాయి. అంత అది అప్పటికి దానికి కొంచెం పైకి ఎక్కేలోపే ఆల్రెడీ జంప్ అయిపోయినాయి. అయితే ఎగురుతున్నాయి ఆల్మోస్ట్ ఇట్లా మన పవర్ అలా ఎగురుతున్నాయి. ఇక్కడ నుంచి కూడా అంత దూరం దాకా ఎగిరింది. ఆల్మోస్ట్ ఈ ప్లేస్ నుంచి అక్కడ పొలం వరకు అంత రేంజ్లో ఎగిరింది. అరే నువ్వే నెమళ్ళు గట్లెట్లా ఎగురుతాయి లే అని నేను అనుకున్నా. తర్వాత చూసేసరికి అవి నెమళ్ళు అని కన్ఫామ్ కన్ఫామ్ అయింది కొంచెం అయ్యాక. సో అది సో అందుకే అట్లా అట్లా మళ్ళీ కనిపిస్తే ఏమో నచ్చినాం, కానీ కనిపించలే. కనిపించే అంటే ఆల్రెడీ ఇక్కడ నుంచి చీకటి అవుతుంది. మేము అట్లా ఇట్లా తోటలోకి వచ్చినాం, ఇట్లా వీడియో తీద్దామని. ఇక్కడ చాలా చెట్లు ఉన్నాయి. ఇది మొక్కజొన్న తోట కా చేను. ఈ తోట అని పెడితే మళ్ళీ మా డాడీ మళ్ళీ కామెంట్ చేస్తాడు, తోట కాదురా చేను రా అని. ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా వస్తుంది అన్నట్టు. ఎందుకంటే మనకు ఈ పొలాలు అవి ఏం లేవు కాబట్టి, పొలాలు ఉంటేనే తెలియనా లేకపోతే తెలియద్దానే, అది కూడా తెలియదు అని మళ్ళీ కామెంట్లలో పెడతాడు, ఖచ్చితంగా పెడతాడు చూడు. అది మెయిన్. అట్లా మంచిగా ఉంది. ఇక్కడనే మొత్తం ఉన్నాయి. ఓకే.